నిన్న వీడియోని కంటిన్యూషన్ చేయలేదని చాలా మంది అడిగారు కదా, మీకోసమే ఇప్పుడు ఈ వీడియో. ఓకే, ఇంకా మా ఇన్లాస్ రావద్దని చెప్పేశారు కాబట్టి మా తమ్ముడు ఇంకొక మాట అనకుండా ఆలోచించకుండా మా ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. మాకు అస్సలు ఇష్టం లేదు మా ఇంటికి వెళ్ళడం, కానీ మేము అసలు సెకండ్ థాట్ అనేదే లేదు కాబట్టి వెళ్లాల్సి వచ్చింది. మను అయితే అప్పటికి చెప్తున్నాడు అనమాట, వద్దు హరీష్ నాకు అసలు రావడం అయితే ఇష్టం లేదని. లేదు మను అసలు ముందు వెళ్దాం, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాలో అని చెప్పి మొత్తానికైతే మాట్లాడుకొని మా ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి కొంచెం డిస్కషన్స్ అవి అయ్యాయి. ఇంకా తన కార్ లో నుంచి ఇంటికి వెళ్ళినంత వరకు, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడుతూనే ఉన్నారు, అంటే కన్విన్స్ చేసి ఇంటికి తీసుకొని వెళ్దామని చెప్పి. సరే వీళ్ళు ఇంక ఇప్పుడు కూల్ అయ్యేలా లేరు, ఒక టూ త్రీ డేస్ ఆగుదాం, ఒక టూ త్రీ డేస్ ఆగిన తర్వాత ఇంక వెళ్దాం, వెళ్తే ఏమాత్రం వాళ్ళ కోపం ఏమైనా తగ్గుతుంది కదా, మేబీ యాక్సెప్ట్ చేస్తారేమో అనుకున్నాం. మా హస్బెండ్ కరెక్ట్ మూడే మూడు రోజులు సెలవు పెట్టారనమాట ఆఫీస్ కి. థర్డ్ డే నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఆఫీస్ కూడా వెళ్ళిపోయేవారు. అప్పుడు కూడా మా ఆలోచన ఎలా ఉండేదంటే, సరే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు వెళ్దాం కలిసి ఉందామనే ఉండేది. సరే ఒక మూడు రోజులు ఆగామన్నమాట. అయిన తర్వాత ఒక రోజు నేను తను వెళ్ళాము, డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు టెన్షన్ వచ్చేస్తుంది అనమాట, అసలు నేను రాను నేను రాను ప్లీజ్ నువ్వు వెళ్ళి మాట్లాడా, తర్వాత నేను వస్తానని నేను అసలు చాలా బలవంతంగా తీసుకొని వెళ్ళాడు తను. సరే ఇంకా మేము వెళ్ళేటప్పటికి డోర్ ఓపెన్ చేసి ఉందనమాట. సేమ్ మూవీస్ లో చూపించినట్టే ఫస్ట్ తన్ని చూశారు. నేను అప్పటికి కొంచెం సైడ్ ఉన్నాను అనమాట, తను నా చేయి పట్టుకుని ఉన్నారు, పటప్పని ఇలా పక్కకు లాగారు. ఇంకా అలా లాగానే నన్ను కూడా చూశారు. నన్ను కూడా చూసి వచ్చి ఇంకా మా మొహం మీద డోర్ వేస్తారు. Continuation next video. Bye.